హిందువులతో పాటు కోట్లాది మంది ఒక్కసారైనా దర్శించాలని ఆశించే కైలాస మానస సరోవర్ యాత్ర ప్రారంభమైంది. గత నెలలో ఎంపిక చేసిన యాత్రికులలో మొదటి విడత బృందం సరోవరాన్ని చేరుకుంది. దీంతో గత ఐదేళ్లుగా నిలిచిన యాత్ర తిరిగి ప్రారంభమైనట్లయింది. అద్భుత అలౌకిక ఆనందాన్ని, జీవితంలో ఎన్నడూ లేని ప్రశాంతతను పొందే ఈ మానస సరోవర్ యాత్ర ప్రత్యేకత ఇప్పుడు చూద్దాం.
తెరుచుకున్న మానస సరోవర ద్వారాలు. నాథులా మార్గంలో సరస్సుకు చేరుకున్న యాత్రికుల బృందం. కరోనా సమయంలో నిలిచిపోయిన కైలాస మానస సరోవర యాత్ర తిరిగి ప్రారంభమైంది. యాత్ర మొదలుపెట్టిన భక్తులు, పర్యాటకులు మొదటి బృందం సరస్సు దగ్గరకు చేరుకున్నట్లు చైనా అధికారులు ప్రకటించారు. ఈ మేరకు ట్విట్టర్లో చైనా అధికారికంగా ఓ పోస్ట్ చేసింది. కైలాస్ పర్వతాన్ని పార్వతీ పరమేశ్వరుల నివాసంగా భావిస్తూ హిందువులతో పాటు బౌద్ధులు, జైనులు కూడా ఎంతో పవిత్ర స్థలంగా గౌరవిస్తారు. రెండు వేల ఇరవైలో కరోనా మహమ్మారి వల్ల ఈ యాత్ర నిలిచిపోయింది. ఆ తర్వాత జరిగిన గాల్వన్ సంఘటనతో భారత్ చైనా సంబంధాలు మరింత మందగించాయి. దాంతో యాత్ర పునరుద్ధరణ యత్నాలు ఆగిపోయాయి. విమాన సర్వీసులు కూడా ఆ సమయంలో నిలిచిపోవడం జరిగింది. ఇటీవల బ్రిక్స్ సమావేశంలో ప్రధాని మోదీ, చైనా అధ్యక్షుడు జిన్పింగ్ భేటీ అయ్యారు. ఈ పరిణామాల నేపథ్యంలో రెండు దేశాల మధ్య సంబంధాల పునరుద్ధరణకు మార్గం సాఫీ అయింది. గత ఏడాది ఏప్రిల్ ఇరవై ఏడున భారత ప్రభుత్వం యాత్ర పునః ప్రారంభం కానుందని ప్రకటించింది. ఈ యాత్ర ఉత్తరాఖండ్, సిక్కిం నుంచి ప్రారంభం కాగా భక్తులు యాత్రలో పాల్గొనేందుకు ఉత్సాహం చూపిస్తున్నారు. కైలాస యాత్ర జూన్ నుంచి సెప్టెంబర్ మధ్యలో జరుగుతూ ఉండగా ఈ ఏడాది మే నెల ఇరవై ఒకటిన ఏడు వందల ఇరవై మంది యాత్రికులు టూర్కి ఎంపికయ్యారు. మొత్తం ఐదు వేల ఎనిమిది వందల ముప్పై నాలుగు మంది యాత్ర కోసం అప్లై చేసుకోగా వారిలో లక్కీ డిప్ ద్వారా ఈ ఏడు వందల ఇరవై మందిని ఎంపిక చేశారు. వీరితో పాటు ముప్పై మంది లైజనింగ్ ఆఫీసర్లు కూడా యాత్ర పొడవునా అవసరమైన ఏర్పాట్ల కోసం ప్రభుత్వం నియమించింది. మొత్తం రెండు మార్గాల్లో మానస సరోవర యాత్ర నిర్వహించనున్నారు. ఉత్తరాఖండ్, సిక్కిం రూట్లలో ఇది జరుగుతుంది. కైలాస పర్వతంతో పాటు మానస సరోవరం టిబెట్లో ఉన్నాయి. ఉత్తరాఖండ్ మార్గంలో ఐదు బ్యాచ్లను పంపుతారు. ఒక్కొక్క బ్యాచ్లో నలభై ఎనిమిది మంది ఉంటారు. ఇక సిక్కింలోని నాథులా పాస్ మీదుగా కూడా నలభై ఎనిమిది మందితో కూడిన పది బ్యాచ్లను పంపనున్నారు. టూర్ చివరి బ్యాచ్ కూడా సరస్సుకు చేరుకున్న తర్వాత ఆగస్టు ఇరవై ఐదవ తేదీన ముగుస్తుంది.